మొదటిది రిజర్వేషన్లు సుప్రీంకోర్టు, రెండోది చంద్రబాబు జగన్ ప మొదటిది రిజర్వేషన్లు సుప్రీంకోర్టు, రెండోది చంద్రబాబు జగన్ పరిపాలన, మూడోది భారతీయ జనతా పార్టీ మోడీ అవినీతి సెక్యూరిటీ స్కామ్, నాలుగోది రెండు కుటుంబాల కథ. రిజర్వేషన్లు దేశంలో డెబ్భై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభమైనాయి. ఎందుకు ప్రారంభమైనాయి? ఎవరు దీనికి కారణం? ఐదు వేల సంవత్సరాల నుంచి అంటరానితనం అనేది దేశంలో ఉండేది. ఈ అంటరానితనాన్ని మహాత్మా గాంధీ గారు మొదట గమనించారు. ఇండియాలో, భారతదేశంలో కాదు, సౌత్ ఆఫ్రికాలో. మరి కృష్ణా జిల్లా నుంచి కొంత ఆ రోజు అంటరాని వాళ్ళు దర్భంగా సౌత్ ఆఫ్రికాలో ఉంటే వాళ్ళ ద్వారా అంటరానితనాన్ని గురించి తెలుసుకొని విజయవాడ వచ్చి ఎస్సీ కాలనీలో మొట్టమొదటిసారి ఆయన చూడడం జరిగింది. గాంధీ గారు పాదయాత్ర చేశారు దేశం మొత్తం స్వతంత్రం రాకముందు. ఆయన రెండే రెండు విషయాలు ప్రస్తావించడం జరిగింది మహాత్మా గాంధీ గారు. ఆ రోజు ఆకలి ఎక్కువగా ఉంది, ఆహార ధాన్యాల కొరత ఉంది, పేదరికం కొట్టొచ్చినట్టు కనపడతా ఉన్నా కూడా ఆయన ఐదు నిమిషాలు ప్రతి దగ్గర మాట్లాడాడు. మరి తమిళ కేరళ నుంచి కాశ్మీర్ దాకా ఆయన ప్రస్తావించింది మొదటి అంశం స్వాతంత్రం భారతదేశానికి, రెండవది అంటరానితనం, హరిజనోద్ధ హరిజన హరిజనోద్ధారణ. అంత ఆకలి, అంత పేదరికం ఉంటే పేదరిక నిర్మూలన అనే మాటే నోటిగుండా గాంధీ గారి నోటిగుండా రాలేదు. ఆయన ఎప్పుడూ అంటరానితనం నిర్మూలన, హరిజనోద్ధరణ అన్నాడు. మహాత్మా గాంధీ గారు చాలా తెలివిపరులు, మామూలు తెలివిపరులు కాదు. భారతదేశాన్ని మరి ఐక్యంగా ఉంచాలి అంటే ఆ రోజున్నటువంటి హరిజనులు, ఈ రోజున్నటువంటి దళితులు అవసరం అన్న విషయాన్ని మరి చక్కగా గమనించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు.
స్వతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూకు చెప్పారు. ఏమని చెప్పారనంటే, దేశంలో రిజర్వేషన్లు అనేది ఇవ్వాలి అన్నాడు. గా నెహ్రూ గారు అడిగారు ఆయన్ని, రిజర్వేషన్లు అంటే ఏంటంటే ఈ హరిజనులకు మనం రిజర్వేషన్లు ఇవ్వాలి, గిరిజనులకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. మరి అంతేకాదు, మహాత్మా గాంధీ గారు రాష్ట్రపతిగా విజయవాడ నివాసి, ఆయన పేరు చక్రయ్య, చక్రయ్య అని ఆయన్ని రాష్ట్రపతి చేయాలని అనుకున్నాడు. ఆయన మధ్యలోనే చనిపోవడం వల్ల రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతి కావడం జరిగింది. మరి ఏది ఎట్టాగైనా కూడా దేశంలో రిజర్వేషన్లకు మరి మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ గారి స్ఫూర్తి,
సార్ లైవ్ వెళ్తుంది, పాయింట్కి వచ్చేయండి సార్, మేజర్ పాయింట్కి వచ్చేయండి సార్.
మరి అంబేద్కర్ గారి తెలివితేటలు. రాబోయే నాలుగు సంవత్సరాల్లో భారతదేశంలో రిజర్వేషన్లు తీసేయాలన్న ఆలోచనతో భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్లు కుట్ర పన్నుతున్నాయి. ఆ కుట్రలోనే మొదటి భాగం మొన్నొచ్చినటువంటి సుప్రీంకోర్టులో వచ్చినటువంటి రిజర్వేషన్ల పైన వర్గీకరణ. మరి ఈ వర్గీకరణ ఆయన ఫిబ్రవరిలో మోడీ గారు రెండు ముద్దులు పెట్టి రెండు హగ్గులు కట్టాడు అక్కడ మరి హైదరాబాదులో. దాని ప్రకారంగానే సుప్రీంకోర్టులో తుషార్ మెహతా అనే ఆయన ద్వారా ఆర్గ్యుమెంట్లు చేయించి వర్గీకరణకు ఆయన బీజం వేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆలోచన ఒకటే ఒకటి, విభజించు పాలించు అన్నదే వాళ్ళ ఆలోచన. తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఈ రిజర్వేషన్లు తీసేసేదానికి సుప్రీంకోర్టు ద్వారా ఒక నిర్ణయాన్ని తీసుకునేదానికి కుట్రలు జరుగుతున్నాయనే విషయాన్ని మీ ముందుంచదలుచుకున్నాను. ఇప్పుడే కుట్రలు జరుగుతున్నాయి. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అనేది ఒక నేషనల్ కోర్టు. ముప్పై నాలుగు మంది జడ్జీలు సుప్రీంకోర్టులో ఉంటే దేశంలో అరవై డెబ్భై కోట్ల మంది వెనుకబడిన వర్గాలుంటే ముప్పై నాలుగు మందిలో ముగ్గురే ఉన్నారు వెనుకబడిన వర్గాల నుంచి జడ్జీలు. దేశంలో ఇరవై కోట్ల మంది మైనారిటీలు ఉంటే ఒకే ఒక వ్యక్తి జడ్జీగా ఉన్నారు. మన జడ్జీలకు పేదరికం అంటే తెలియదు, ఆకలి అంటే తెలియదు. వీళ్ళు ఎప్పుడు ఒక్క ఎస్సీ కాలనీకి వెళ్ళి మంచినీళ్లు తాగారన్నదే దాఖలాలు లేవు ఇప్పటి వరకు. ఈ పరిస్థితుల్లో భారతదేశానికి ఉన్నటువంటి సుప్రీంకోర్టు వచ్చినటువంటి నిర్ణయాన్ని నేను ఖండిస్తున్నాను.
ఇది దేశ భారతదేశ అఖండత, భారతదేశ సమైక్యత, భారతదేశ మరి సమగ్రతను దెబ్బతీసే విధంగా బంగ్లాదేశ్లో రిజర్వేషన్లను గుర్తు చేసే విధంగా ఈ రిజర్వేషన్ల పైన తీసుకొచ్చినటువంటి నిర్ణయాన్ని మేము సంపూర్ణంగా ఖండిస్తున్నాం. ఇది మంచిది కాదు భారతదేశానికి. ఇది ఒక విదేశీ కుట్రని కూడా తెలియజేస్తున్నాను. ఉన్నటువంటి ఈ ఓబీసీలను అంతేకాదు మరి ఎస్సీలను, ఎస్టీలకు రిజర్వేషన్లు తీసేయడం కూడా మరి దేశ సమైక్యతను దెబ్బతీసేదానికి విదేశీ వర్గాలు కూడా కుట్రలు పన్నుతున్నాయి. దాంట్లో ఆర్ఎస్ఎస్, బీజేపీలు భాగస్వాములు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు పరిపాలన, ఆయన ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అంటాడు. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఇది తప్ప ఆయన అమరావతి తప్ప ఇంకేది పట్టించుకోవటం లేదు. రాజమండ్రి ఒకప్పుడు ఇరవై సంవత్సరాల నాడు ఎలా ఉందో రాజమండ్రి అలాగానే ఉంది. రాజమండ్రిలో పరిస్థితులు, అభివృద్ధిని గురించి చంద్రబాబు నాయుడు ఏమాత్రం ఆలోచించకుండా ఉన్నాడు. పోలవరం ప్రాజెక్ట్ అంటాడు. నేను అడిగాను, పదిసార్లు పైన అడిగాను, పోలవరంలో మరి రాజశేఖర్ రెడ్డి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు? ఆ తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు? చంద్రబాబు నాయుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు? మరి జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు? ఇప్పటిదాకా పోలవరం పైన ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు? అందరూ చెప్పడం ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు అయిందంటున్నారు, ఇంకొక ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలంటున్నారు. మరి ఈ పరిస్థితుల్లో లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చాడు. ఈ పది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఎక్కడ, ఏ జిల్లాలో ఎంత ఖర్చు పెట్టాడో చెప్పమని చంద్రబాబు నాయుడుకు నేను అడుగుతూ ఉన్నా. ఒక నెల టైం ఆయనకి ఇస్తున్నా. అవి ఎక్కడున్నాయో ఖర్చులు నాకు తెలుసు, ఏ కంప్యూటర్ పెట్లో ఉన్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయి తాళో నాకు తెలుసు. నెల లోపల నువ్వు చెప్పాలి అని నేను డిమాండ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడిని. నువ్వు చెప్పకపోతే నేనే చెప్పాల్సి వస్తుంది ఎక్కడుండేది. దయచేసి జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి ఖర్చు పెట్టాడో అన్న విషయాన్ని తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని డిమాండ్ చేస్తూ, మరి హిండెన్బర్గ్ అని ఒకటి సంస్థ వచ్చింది.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం పైన కూడా పివి నరసింహరావు ఉన్నప్పుడు హర్షన్ మెహతా అనే ఒక ఆయన ఉంటే ఆ రోజు కూడా సెక్యూరిటీ స్కామ్ వస్తే చ మరి పివి నరసింహరావు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు జేపీసీని వేసింది. అదేవిధంగా జేపీసీని వేయమని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు అవినీతిలో కూరుకోపోకుంటే అదానీ సంస్థలకు సెబీలో మరి మరి తప్పులు చేయకుంటే వెంటనే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని డిమాండ్ చేస్తూ చివరిలో రెండు ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. మరి రెండు కుటుంబాల కథ. ఎవరి రెండు కుటుంబాలు? తెలుగు వాళ్ళు నాలుగు కోట్ల మంది ఉన్నారు దేశంలో. ఆ రాష్ట్రంలో నాలుగు కోట్లు, ఈ రాష్ట్రంలో ఐదు కోట్లు. మరి తెలుగు వాళ్ళ ప్రతిష్ట ఈరోజు బాగా దెబ్బతిన్నది. నిన్న పయ్యావులు కేశవులు పోయి బతిమలాడుకుంటున్నాడు నిర్మలా సీతారామన్, అప్పు ఇయ్యమ్మా అప్పు ఇయ్యమ్మా అని అడుక్కునే పరిస్థితికి తెలుగు వాళ్ళకి ఈరోజు వచ్చింది అని అంటే కారణం రెండు కుటుంబాలు. ఒక కుటుంబం తెలంగాణలో ఉంది, పది సంవత్సరాలు పరిపాలించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఆ కుటుంబం. ఈరోజు అధికారంలో నుంచి బయట వచ్చేసింది. ఇంకొక కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది సంవత్సరాల పైన కొన్ని నెలలు పరిపాలించింది. ఆ కుటుంబం కూడా వేల కోట్ల రూపాయలు సంపాదించింది, ఒక సామాన్యమైనటువంటి కుటుంబం. ఈ రెండు కుటుంబాలు చేసినటువంటి పొరపాటు వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన కావడమే కాదు, ఆంధ్రుల ప్రతిష్ట, తెలుగు వాళ్ళ ప్రతిష్ట, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉందని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు మరి దళితులకు ఏమాత్రం చేయటం లేదు, దళితులకు కూడా ప్రోత్సాహాలు ఇవ్వాలి, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ తిరిగి ప్రారంభించాలి, ఉన్నటువంటి అధికారులు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, జిల్లా కలెక్టర్లు పోస్టింగుల్లో కూడా మరి సరిగ్గా ఇవ్వటం లేదు దళితులకు. ఇది నేను ఏలెత్తి చూపిస్తున్నాను. దళిత రిజర్వేషన్లు దెబ్బతీయాలని ఆర్ఎస్ఎస్ కుట్రలు బంగుతుందని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
ఓ పక్క జగన్ ఏమో దాడులు జరుగుతున్నాయి అంటున్నారు, చంద్రబాబు అలాంటిది ఏమీ లేదని చెప్తున్నారు. ఇద్దరు కేసులు పెట్టుకుంటున్నారు.
అయ్యా, నేను ఐదు సంవత్సరాల నాడు సచివాలయానికి అమరావతికి వెళ్ళా. ధర్మాన ప్రసాదరావుని కలవాలని రెవెన్యూ మంత్రి, నాకు మంచి మిత్రుడు. పోతే ఆ రోజు మొత్తం సచివాలయంలో సెక్రటేరియట్లో తొమ్మిది కార్లే ఉన్నాయి. నాతో కలిపి ఒక పది మందే ఉన్నారు. ఒక్క మంత్రి ధర్మాన ప్రసాదరావు తప్ప ఎవరు లేరు, ఆఫీసర్ లేరు. మరి ఆ రోజు సచివాలయం, మొన్న పోయిన వారం ఒక నాలుగు రోజుల నాడు సచివాలయానికి వెళ్ళాను. బో జబర్దస్త్గా నడుస్తూ ఉంది, మంత్రులందరూ ఉన్నారు.
ఆఫీసర్లందరూ ఉన్నారు. పోలీసుల పాటికి పోలీసుల పని, అధికారుల పాటికి అధికారుల పని. అప్పటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కంటే నాకు చంద్రబాబు నాయుడు, నేను కాంగ్రెస్ పార్టీ అయినా ఆయన తెలుగుదేశం పార్టీ అయినా, మీ ఇద్దరం విరోధులం అయినా కూడా నేను ఈరోజు ఆయన్ని అభినందిస్తున్నా. చక్కగా పరిపాలన జరుగుతూ ఉంది. శాంతి భద్రతలో ఇవన్నీ ఒట్టిది, ఇదంతా పనికి మాలిన మాటలు. అతనికి చాలా తెలియపరుడు చంద్రబాబు నాయుడు. మరి చక్కగా పరిపాలన చేయగలడు, చేస్తున్నాడు. ఇంకొక రెండు సంవత్సరాలు సమయం ఇస్తాం, రెండు నెలలు కాదు, రెండు నెలల్లోనే రాష్ట్రపతి పాలన, రెండు నెలల్లోనే శాంతి భద్రతలు ఇవన్నీ జ జగన్మోహన్ రెడ్డి నా మిత్రుడు కుమారుడు ఆపాలి. రాజకీయాల్లో ఓపిక ఉండాలి. రెండు సంవత్సరాల సమయం ఇద్దాం, ఆయన ఏం చేస్తాడో చూద్దాం, తర్వాత మనం చేయాల్సింది చేస్తాం.
సార్, ప్రతి ప్రెస్ మీట్లో ప్రతి ప్రెస్ మీట్లో
సార్ ఇప్పుడు జగన్కి
నేను కాల ఎప్పటికైనా కావాలి అని కోరుకుంటాను.
ఇంకా ఉంది ఆ కోరిక మీకు.
నాకుంటుంది, ఏదైతే పోద్ది పోదు అని. వాళ్ళకి చేత కావటం లేదు, పేర్లు మార్చుకుంటున్నారు. నా పేరు మోహన్ అయితే మోహన్ రెడ్డి అని పెట్టుకుంటున్నారు. ఏంది ఇది? ప్రయత్నం చేయాలి, కష్టపడాలి, యుక్తి శక్తి అన్ని రక్తి ఉంటేనే రాజకీయం నడుస్తుంది. ఊరికే పట్టుదల ఆయన నేను ఓడించాలా, ఓడించు, అదేదో సరిగ్గా రహస్యంగా ఓడించి ఎవరు వద్దన్నారు, ఎందుకు బయటపడతావా స్వాములారా? మీకు తప్పనిసరిగా ఏదో ఒక రోజు కాపు ముఖ్యమంత్రి కాక తప్పదు. అఖిలేష్ యాదవ్ గాంగా ఒక కాపు బలిజలు ఎందుకు కాకూడదు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు పదిహేను శాతం ఉండారు వాళ్ళు.
సరే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీద అప్పీల్ చేసే అవకాశం ఉందా సార్?
అయ్యా నేను వాళ్ళు ఏ ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇది ఇచ్చిన తర్వాత అది లా ఆఫ్ the land అయిపోయింది. లా ఆఫ్ the land అది పొరపాటు, వాళ్ళు ఇచ్చినటువంటిది తప్పు జడ్జిమెంట్. ఆ జడ్జిమెంట్ నేను ఖండిస్తున్నా. అపీలుకు పోవచ్చు, లేకుంటే ఏవైనా చేయొచ్చు. అపీలుకు పోయినా కూడా నాలుగు సంవత్సరాల్లో ఇరవై ఎనిమిదిలో ఇరవై ఇరవై ఎనిమిదిలో ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్లు సుప్రీంకోర్టు ద్వారా కొట్టేసేదానికి ప్రయత్నాలు, కుట్రలు జరుగుతున్నాయి.
సార్ మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి దుస్థితి రావడానికి పార్టీలో అతనికి ఉన్న ఇబ్బందులు అంటారా, లేకపోతే అతను స్వయంకృత అపరాధం అంటారా? ప్రజలంతా వ్యతిరేకత చూపించడానికి కారణం ఏంటంటారు?
అయ్యా అక్కడ కె చంద్రశేఖరరావు ఓడిపోయినాడు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాడు. కారణం ఏంటంటే వాళ్ళు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఈయన, పది సంవత్సరాల కాలంలో చంద్రశేఖరరావు జనాలకి అందుబాటులో లేరు. జనాలకు అందుబాటులో లేనందువల్ల ఇద్దరు ఓడిపోయారు.
మళ్ళీ మీరు క్రియాశీలంగా వస్తారంటే చింత క్రియాశీలంగా వస్తాడు ఇప్పుడు వచ్చే ఎన్నికల్ని మీరు
ఎవరు? నేనా? ఎప్పుడు శీలమే, ఇరవై నాలుగు గంటలు నాకు ఇదేమి క్రియాశీలం ఏముంది. నిన్న నేను ఆయన ఆయన ఊరేంది కుప్పానికి వెళ్ళా, చంద్రబాబు నాయుడు ఊరికి పోయా. ఆడ పరిస్థితులు కూడా అధ్వానంగా ఉన్నాయి, చెప్పేసి వచ్చా ఆయనకి. క్రియాశీలం ఏముంది ఎప్పుడు.
అంటే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తారా అని వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున?
నేను ఒకటి చెప్తానే, మొన్న నేను కేరళకి వెళ్ళాను. అక్కడ అచ్యుతానంద్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన వయసు తొంభై మూడు సంవత్సరాలు. ఇప్పటికీ ఒక ఒక్క గంట సేపు గంట సేపు కాదు, ఒక కిలోమీటర్ నడుస్తాడు. ఆయన నేను అడిగాను, ఏం సార్ ఎట్టున్నారంటే తిడతా ఉన్నాడు కమ్యూనిస్టులందరినీ. ఏం సార్ అంటే నేను ముఖ్యమంత్రి కావాలనుకుంటే వాడు ఆపాడు, ఈడు ఆపాడు అని అని తిడతా ఉన్నాడు. అంటే ఏంది సార్ అంటే, ఏం నేను మళ్ళీ నేనెందుకు కాకూడదు ముఖ్యమంత్రి అన్నాడు ఆయన తొంభై మూడేళ్ల వయసులో. నేను ఇంకా డెబ్బై లోపే ఉన్నా, దానికేం ఇబ్బంది లేదు, ప్రయత్నాల పాటు ప్రయత్నాలు ఉంటాయి.
రాజకీయాల్లో రిటైర్మెంట్ లేదు కాబట్టి రాజకీయాల్లో రిటైర్మెంట్ లేదు.
అయ్యా రాజకీయాల్లో ఏముంది
Okay.
అయ్యా? Thank you very much మీకు.